సార్ సార్ రీసెంట్లీ మన ఏపీలో అండ్ మన తెలంగాణలో కూడా యూరియా ప్రాబ్లం చాలా ఎక్కువైతుంది సార్ రోజు రోజుకి.
కాదండి. అవును,
ఇది అంటే స్టాక్ దేనివల్ల ఇలా ప్రాబ్లం అనేది వచ్చింది?
కొంచెం కేంద్రం నుంచి రావడం కొంచెం లేట్ అయినందువల్ల, తర్వాత ఈ యూరియా దొరుకుతుందో దొరకదో అని చెప్పి రైతులు కొంచెం టెన్షన్ పడినందువల్ల యూరియా కొరత ఉంది. కానీ యూరియా కొరత అయితే వాస్తవంగా లేదు. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం అన్ని విధాలుగా సహకరిస్తుంది. ఖచ్చితంగా రైతుల పక్షాన్ని నిలబడాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం కృతనిశ్చయంతోనే ఉంది. కాకపోతే ఏంటంటే కొంచెం డిలే అయినందువల్ల రైతులందరూ కూడా యూరియా అందుతుందా అందదా అనే ఉద్దేశంతో టెన్షన్ పడి గొడవలు అవుతున్నాయి తప్ప యూరియా ప్రాబ్లం ఏం లేదండి. వాస్తవం నేను నిన్ననే వచ్చాను. మాది కూడా పల్లెటూరు, నాది కూడా వ్యవసాయ కుటుంబం, మా తమలపాక వ్యవసాయ కుటుంబం. అయినా సరే యూరియా వల్ల రైతులకి ఏం ఇబ్బంది లేదు. ఆపోజిట్ పార్టీలు చేస్తున్నటువంటి గోల కొంచెం ఎక్కువైంది తప్ప యూరియా వల్ల ఇప్పుడు ఏం ఇబ్బంది లేదు.
సో అంటే చాలా మంది ఏమంటున్నారంటే రైతులు రైతే రాజ్యం అంటారు కదా, చెప్పులు క్యూ పెట్టుకొని కూర్చోవాలంత కర్మ ఏమొచ్చింది యూరియా కోసము, అంత స్టాక్ దేనివల్ల ఇలా ప్రాబ్లం వచ్చిందని అడుగుతున్నారు.
అదే కదా, యూరియా ఇప్పుడు విదేశాల నుంచి దిగుమతి చేసుకుంటాం మనం, అది కొంచెం డిలే అయింది. అందువల్ల కొన్ని ఇబ్బందులు పడిన వాస్తవమే, కాదని అంటలా. కానీ కొంతమంది కావాలని చేస్తున్నారు, కొంతమంది రైతులేమో తీసుకున్న తర్వాత కూడా మళ్ళీ తీసుకోవాలని, ఒకవేళ నెక్స్ట్ వేసుకునే టైంకి కరెక్ట్గా యూరియా దొరకకపోతే మన పరిస్థితి ఏంటి, పొట్ట మీద ఉంటుంది, వరి చేను ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది అని చెప్పేసి తొందరపాటు వల్ల అలా జరుగుతుంది తప్ప నిజమైన ఇబ్బంది అయితే యూరియాకి ఏం లేదు. మన దేశంలో యూరియా బ్రహ్మాండమైన సరఫరా అవుతుంది, దానివల్ల ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు.
చంద్రబాబు నాయుడు గారు అదే యూరియా వాడకుండా మామూలు ఆర్గాన్ ఫామే చేయండి, అలా చేయడం వల్ల మనకు కూడా హెల్త్ బెనిఫిట్ ఉంటుంది, దీనికి ప్రైస్ మనీ కూడా కేటాయించారు ఆయన 800 నుంచి 1000 రూపాయలు. దీని మీద మీ ఒపీనియన్ సార్, రైట్ డెసిషన్ అంటారా?
గిట్టదండి, గిట్టదు ఇప్పుడు. ఎందుకంటే యూరియా అనేది పంటని మంచి ఏపుగా పెరిగే అవకాశం ఉంది. యూరియా వేస్తే మనం ఆర్గానిక్గా పండించాలంటే దానికి టైం కూడా చాలా ఎక్కువ డిలే అవుతుంది, తర్వాత చాలా దిగుబడి తగ్గిపోతుంది, సగానికి సగం తగ్గిపోతుంది. కాబట్టి ఆర్గానిక్ పంటలు మన రైతులు ఎవరు కూడా చేయలేరు. ఆర్గానిక్ పంట చేయగలిగితే అమృతాహారమే కాదని ఎవరు అండగాని అమృతాహారాన్ని అందించాలంటే రైతు ఇంకా దిగజారిపోవాలి. ఎందుకంటే ఆర్థికంగా కుంగిపోతాడు. మరి తర్వాత మనకున్నటువంటి ఈ ప్రకృతి వైపరీత్యాల వల్ల కూడా చాలా ఇబ్బందులు అవుతాయి. కాబట్టి ఆర్గానిక్ పంట ఏదో కొంతమంది సొంతంగా పండించుకుని లాభాపేక్ష లేకుండా చేసుకునేటటువంటి వాళ్ళు ఎవరైనా చేస్తే ఏమో చెప్పలేం. కానీ వాస్తవంగా నేను రైతుని కాబట్టి నాకు తెలుసు కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఆర్గానిక్ పంట వేసినందువల్ల రైతు ఎంత నష్టపోతాడంటే కనీసం పెట్టిన పెట్టుబడి కూడా రాదు, అంత తక్కువ పంట వస్తుంది. తర్వాత ప్రకృతి వల్ల, ప్రకృతి వైపరీత్యాల వల్ల ఏదైనా ఇబ్బంది అయితే మొత్తం నాశనం అయిపోతుంది. కాబట్టి ఆర్గానిక్ వేసినందువల్ల రైతు మాత్రం బాగుపడడు. అది ఎవరు చెప్పడానికి బాగానే ఉంటుంది, చేయడం చాలా కష్టంగా ఉంటుంది.